Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. తమ్నైల్ చూసే ఈ వీడియో ఓపెన్ చేశారు కదా. ఈ రోజు మా వదిన వాళ్ళ సిస్టర్ ఎంగేజ్మెంట్, అక్కడికైతే మేము వెళ్తున్నాము. వెళ్ళాము, అక్కడ ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగింది, బాగా రిసీవ్ చేసుకున్నారు. మరలా రిటర్న్ అయితే అయిపోయాము. సో ఎలా వెళ్ళాము ఏంటి ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నా. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయామండి. మా వదిన అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. ద్వారకా తిరుమల సైడ్ వాళ్ళ ఊరు వచ్చేసి. ఎంగేజ్మెంట్ కదా, పిల్లలతో ఎండలో ఏం వెళ్తాం అనుకున్నాం, కానీ ఆ రోజు ఎందుకో కొద్దిగా చల్లగానే ఉంది, మా గురించి అనుకుంటా. ఇంకా అందుకని ఫ్యామిలీ మొత్తం వెళ్దామని ప్రిపేర్ అయ్యాము. చూసారు కదా, జర్నీ మీతో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ద్వారకా తిరుమలకి ఎంట్రన్స్ అయిపోయాము. ద్వారకా తిరుమల ఎంట్రన్స్ అవగానే ఇలా కనిపిస్తుందండి మీకు. ఒకవేళ ఇప్పటి వరకు ద్వారకా తిరుమల నేను వెళ్ళలేదు అంటే ఇక్కడ టెంపుల్ ఉంటది కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇప్పటి వరకు మేము చూడలేదంటే, అంటే మేము వెళ్ళేది అటు సైడ్ నుంచే, లోపలికైతే వెళ్ళలేదు, కానీ ఆ లొకేషన్ అంతా కూడా షూట్ చేశాను. ఒకవేళ ఇప్పటి వరకు ద్వారకా తిరుమల వెళ్ళకపోతే I hope మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారని ఈ వీడియోని అయితే షేర్ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. మేము వెళ్తుంటే ఈ మధ్యలో కోతులు కూడా ఉన్నాయి. సరదాగా మాట్లాడుకుంటూ పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళాము. ఎందుకంటే అంగన్వాడీలో ఉంచితే మేము వెళ్ళేది ద్వారకా తిరుమల అంటే ఈవినింగ్ అయిపోద్ది కదా. పైగా అటు సైడ్ నుంచి మా అమ్మ వాళ్ళు వీళ్ళు కూడా వస్తారు. ఫ్యామిలీ అంతా సరదాగా కలిసినట్టు ఉంటదని ఇంకా సరదాగా అయితే ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాము. నలుగురమే కాబట్టి ప్రజెంట్ బండి మీద వెళ్ళిపోతున్నాము. కొంచెం పిల్లలు పెద్ద అవుతే ఎలా ఉంటుందో తెలియదు కానీ ప్రజెంట్ అయితే బండి సరిపోతుంది. ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ స్టార్ట్ అయిపోయాం. ఈ ఫ్రంట్ చూసారా కొండలు ఎలా కనిపిస్తున్నాయో. దూరం నుంచి చూస్తే ఇవన్నీ కొండలాగా కనిపిస్తాయి, కానీ దగ్గర నుంచి చూస్తే అవన్నీ చెట్లు అండి. కొండల మీద చెట్లు ఉంటాయి, భలే అనిపిస్తది. ఇక్కడ వచ్చాక ఇక్కడ కూడా ఒక చిన్న టెంపుల్ లాగా ఉంది. ఇంక ఇక్కడ నుంచి ఫ్రంట్ కి అయితే వెళ్తున్నాము. ఇప్పటి వరకు వెళ్ళలేదండి ద్వారకా తిరుమల, ఇదే ఫస్ట్ టైము. అందుకని నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. కానీ వెదర్ మాత్రం నాకు భలే అనిపించిందండి. ఇంత చల్లగా ఉందంటే జర్నీ చేస్తుంటే ఇంకొంచెం ఎక్కువసేపు ఉంటే బాగుందని అనిపించింది. దూరం నుంచి కనిపిస్తుంది కదండి, అదే టెంపుల్. ద్వారకా తిరుమల అంటే చిన్న తిరుపతి అంటారు కదా, సో టెంపుల్ వచ్చేసి అదే. చాలా మంది వెళ్దాం వెళ్దాం అనుకుంటారు, కానీ వెళ్ళలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. కనీసం వాళ్ళు చూడడానికి అవైలబుల్ గా ఉంటది కదా అని చెప్పి ఇదంతా షూట్ చేస్తున్నాను. సో బేసిక్ గా చెప్పాలంటే నేను కూడా వెళ్ళలేదు అనుకోండి, నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద స్టాచ్యూ లాగా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి అటు లోపలికి వెళ్ళాలనుకుంటా. మేమైతే రైట్ సైడ్ తీసుకున్నాము. ఇదంతా కూడా ఆ టెంపుల్ కి సంబంధించే. మరి లోపల ఎలా ఉంటది ఏంటి ఇవన్నీ మాకు తెలీదు. నో ఎంట్రీ గేట్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. అంటే ఎవరైతే టెంపుల్ ని చూడాలనుకున్నారో వాళ్ళకు మాత్రమే లోపలికి ఎంట్రీ అండి. అంటే ఎంట్రీ టికెట్లు ఇవన్నీ ఉన్నాయి. అలా కాకుండా బయట నుంచి వెళ్లే వాళ్ళు మాత్రమే ఇలాగ వచ్చేస్తారు. ఇంక మేమైతే ఇటు నుంచి వెళ్ళిపోతున్నాము. ఇటు లెఫ్ట్ సైడ్ అంతా ద్వారకా తిరుమలేనండి. మేము రైట్ సైడ్ తీసుకుని ఇటు నుంచి వెళ్ళిపోతున్నాము. ఇంకొంచెం ఫ్రంట్ కి వెళ్తే అక్కడ మీకు టెంపుల్ కనిపిస్తది. మేము వెళ్ళవలసింది ఇటు రైట్ కి. ఇంక ఇటు రైట్ సైడ్ నుంచి మేమైతే వెళ్ళిపోతున్నాము. చూపించాను కదా రైట్ సైడ్ నుంచి వెళ్తున్నామని. అలా పైనుంచి వెళ్తే టెంపుల్ ఇలా కనిపిస్తది. ఇందాక మీకు చూపించాను కదా, ఆ రోడ్డును వెళ్తేనేమో లోపలికి వెళ్ళొచ్చు. అంటే లోపలికి వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి ఇంకా బయట నుంచి వచ్చేసామంటే లోపలికి వెళ్ళే వాళ్ళు టికెట్ అవన్నీ తీసుకోవాలి. సో ప్రెసెంట్ లోపలికి వెళ్ళే అంత అవసరం లేదు, ఎందుకంటే మేము ఎంగేజ్మెంట్ కి వెళ్తున్నాం కదా అని ఇటు నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. బయట నుంచి అంతా షూట్ చేసాను చూసారు కదా. కింద చూసారా ఎన్ని స్లిప్పర్స్ ఉన్నాయో. మేము నవ్వుకుంటూ వెళ్తున్నాము. మీకు ఏదైనా స్లిప్పర్స్ కావాలంటే ఇందులో తీసుకోండి అని ఒకరికొకరు చెప్పుకుంటూ అలా కామెడీ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే కాలినడకన వచ్చే వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ స్లిప్పర్స్ ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. సో అలాంటి వాళ్ళందరూ ఇక్కడ అలా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఇంకా దూరం ఉందండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము వెళ్తున్నాము. బేసిక్ గా ఇప్పటి వరకు ఎప్పుడు వెళ్ళలేదేమో, అందుకనే కొద్దిగా రూట్స్ అనేవి కన్ఫ్యూజ్ అయ్యాము. కానీ పల్లెటూరు ఏమైనా పల్లెటూరే కదండి. ఆ పచ్చని చెట్లు, వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. మాక్సిమం ఈ చుట్టుప్రక్కల ఎక్కడ చూసినా అన్ని చెట్లు, అలా అడవులు ఈ టైప్ లోనే ఉన్నాయి. కానీ ఎక్కువ బిల్డింగ్స్ ఉన్నట్టు ఎక్కడ కనిపించదు. చాలా ప్రశాంతకరమైన వాతావరణం అండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది. సో నాకు వీలైనంత వరకు ప్రతిదీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకెలా ఫ్రంట్ కి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా ఊర్లోకి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిన తర్వాత కొద్దిగా ఇల్లు ఫస్ట్ టైం కదా చూడడం, ఇంకా ఎటు వెళ్ళాలో తెలియక ఇక్కడే చాలాసేపు ఆగిపోయాము. తర్వాత ఇంటి దగ్గర నుంచి మాకంటే ముందు మా అన్నయ్య వదిన వెళ్ళిపోయారు. సో వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు. ఇంకా వాళ్ళతో పాటు ఇంటికైతే వెళ్తున్నాము. అక్కడికి ఎలా వెళ్ళాము, ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, ప్రతిదీ ఎక్కువ అయితే షేర్ చేయలేదండి. ఎందుకంటే మనం చేసుకునే వీడియోస్ వేరే, ఎదుటి వాళ్ళు పెట్టేది వేరే కదండి. మళ్ళీ ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో అని ఇంకా వాళ్ళ వీడియోస్ ఏం తీయలేదు. వీళ్ళిద్దరు మా అన్నయ్య వదిన, ఇంకా మా అమ్మ, మా నాన్న, నేను, మా హస్బెండ్, మా పిల్లలు. ఫైనల్ గా అందరం ఒక చోట కలుసుకుని ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ టెంట్ వేసి ఉంది కదా, ఇదేనండి వాళ్ళ హౌస్ వచ్చేసి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం. వచ్చిన వెంటనే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ హౌస్, ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది, ఇలా మెయిన్ గా అన్ని చూపిందాము, అన్ని షేర్ చేసుకుందాం అనుకున్నాను. తెలియని ప్లేస్ ఫస్ట్ వచ్చేసి, రెండోది వచ్చేసి వాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతారేమో అంటే యూట్యూబ్ లో అంటే అందరూ చూస్తారు కదా, అందరికీ నచ్చదు కదా, అందుకని కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేశాను. ఇది తాంబూలం అంటారు కదా, ఆ పెళ్లి కూతురికి ఇచ్చే తాంబూలాన్ని ఇలాగ ఇచ్చారు. శారీ అవన్నీ కూడా పెళ్లి కూతురికి బయట ఇస్తున్నారు. కొన్ని మాత్రం జాకెట్ ముక్కలు ఇవన్నీ ఇస్తారు కదా, అవి లోపలికి తీసుకొచ్చారు. అదిగోండి పెళ్లి కూతురు శారీ అవన్నీ కూడా ఇస్తున్నారు. పెళ్లి కూతురు ఇక్కడ కూర్చుంది. ఇంకా పెళ్లి కూతురికి శారీ అవన్నీ ఇస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఈ శారీ వచ్చేసి పెళ్లి కొడుకులు తీసుకొచ్చారు. ఇంక ఇచ్చిన తర్వాత ఆ శారీ కూడా వెంట వెంటనే మార్చేశారు. ఫైనల్ గా ప్రేయర్ చేసి మెడలో తాడు వేస్తారు కదా, ఎంగేజ్మెంట్ కి పసుపు కలర్ తాడు వేస్తారు కదా, సో అదైతే వేస్తున్నారు. అది వేసి స్టేజ్ మీదకైతే తీసుకువెళ్తున్నారు. ఫైనల్ గా చాలా అంటే చాలా డీసెంట్ గా జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. చూపిస్తున్నాను చూడండి. ఇలా పెద్దవాళ్ళు అక్షంతలు వేసి ఆ తర్వాత వీళ్ళ చేతుల మీదుగా తీసుకువెళ్తారు. పల్లెటూరులో ఆ సాంప్రదాయాలు భలే చక్కగా పాటిస్తారండి. నాకు చాలా వరకు షూట్ చేయగలిగినంత షూట్ చేశాను, కొన్ని కొన్ని అయితే షూట్ చేయలేకపోయాను. ఇలా ఐదుగురు పెద్దవాళ్ళు అంటే మగాళ్ళు వేసేసిన తర్వాత నెక్స్ట్ ఐదుగురు ఆడవాళ్ళు ఇలా అక్షంతలు వేస్తున్నారు చూసారా.
వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ తీస్తున్నారు. నన్ను కూడా దిగమన్నారు. వీళ్ళ తర్వాత మేమే వెనకాల రెడీగా ఉన్నాము ఫోటోలు దిగడానికి. సో మేము కూడా ఫోటోలు దిగి పెళ్లి కూతురుని అయితే స్టేజ్ మీద తీసుకెళ్ళిపోతున్నాం. ఇంకా ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగిందండి. దిగేసాము ఫొటోస్ మేము కూడా, చూసారు కదా. ఇంకా ఫొటోస్ దిగేసిన తర్వాత ఇంకా పెళ్లి కూతురుని అయితే ప్రేయర్ చేసి స్టేజ్ మీదకి తీసుకువెళ్తున్నారు, తీసుకువెళ్ళిపోయారు. ఇంకా అక్కడ కూర్చోవడం ఎందుకు, పిల్లలు ఉన్నారు కదని లోపలికైతే వచ్చేసాను నేను. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ రింగ్ అండి. మా వదినే కదండి, సో వదిన తీసుకుని వచ్చి ఇది ఎంగేజ్మెంట్ రింగ్ కావాలంటే షూట్ చేసుకొని ఇచ్చింది. సో అందుకని షూట్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్ గా ఎంగేజ్మెంట్ అయితే జరిగిపోయింది. ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ దిగాము. మొత్తం అంతా A to Z చాలా బాగా జరిగింది. ఇంకా అన్ని జరిగిన తర్వాత ఫుడ్ తినాలి. ఇంకా అన్ని జరిగినాయి, ఇంకా అవన్నీ షూట్ చేయలేదండి. ఫైనల్ గా తినడం మాత్రం షూట్ చేద్దామని వెళ్ళాను, కానీ మేము వెళ్ళేసరికి లేట్ అయింది. ఫైనల్ గా ఫ్యామిలీ అంతా కలిసి మేమే లాస్ట్ తిన్నాము. ఇంకా ఇక్కడే ఫుడ్ అది తినేసామండి. ఫైనల్ గా మేమే తిన్నాము, అంటే ఫ్యామిలీ పర్పస్ కదా, అందుకని మేము అందరం కూడా ఫైనల్ గా తిని ఇంకా మొత్తం అందరికి బాయ్ చెప్పేసి వచ్చేసాము. ఒకసారి లొకేషన్ అంతా షేర్ చేస్తున్నాను చూడండి. పక్క పల్లెటూరు, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం. రిటర్న్ అయిపోయిన తర్వాత ఇది షేర్ చేస్తున్నాను చూడండి. వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళడం కుదరలేదు కదా, కనీసం వచ్చేటప్పుడైనా లోపల నుంచి వెళ్దాం, టెంపుల్ చూద్దాము, ఇప్పటి వరకు ఎప్పుడు రియల్ గా చూడలేదని చెప్పేసి లోపల నుంచి అయితే వెళ్తున్నాము. ఇదేనండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోపలికి వెళ్లే దారి. మార్నింగ్ మేము వెళ్ళేటప్పుడు అది క్లోజ్ చేస్తుంది. మీరు వీడియో మొత్తం క్లారిటీగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా అక్కడి నుంచి ఫ్రంట్ కి అయితే మేము వచ్చేసాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటున్నాము. ఇదంతా పార్కింగ్ ప్లేస్. అంటే లోపలికి వెళ్ళేటప్పుడు మరి లోపల ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ప్రతిదీ చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ ఇప్పటి వరకు ద్వారకా తిరుమలలోని వెంకటేశ్వర స్వామికి ఎవరైనా వెళ్ళకపోతే I hope ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారని పర్టికులర్ గా మీకోసం ఇటు సైడ్ వచ్చానండి. లేదంటే పిల్లలు ఉన్నారు ఇబ్బంది పెట్టేస్తున్నారని వెళ్ళిపోదును. ఇదేనండి ఎంట్రన్స్ వచ్చేసి. లోపలికి వెళ్తే బాగుందని అనిపించింది, ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. సో వెళ్ళాలనిపించింది. కాకపోతే సో లోపలికి వెళ్ళేదంతా షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా టైం లేదండి. ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందని చెప్పేసి జస్ట్ అలా షూట్ చేసి రిటర్న్ అయితే అయిపోతున్నాను. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే, ఎందుకంటే ఒక్కలే రారు కదండి. తిరుపతి అంటే చాలా వరకు చాలా మంది వస్తారు. సో అందుకని ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే. లోపలికి ఎంట్రన్స్ అయ్యే ముందు టికెట్ తీసుకుంటారు. మేము లోపల నుంచి వస్తాం కాబట్టి టికెట్ ఏం అడగరు. మీకు ఫ్రంట్ చూపిస్తాను చూడండి. ఎంట్రన్స్ లో ఇక్కడే కొద్దిగా ఎంట్రన్స్ అయిన తర్వాత ఇక్కడ కౌంటర్ టైప్ లో ఉంటది, అక్కడ టికెట్ తీసుకుంటారు. టికెట్ తీసుకుని లోపలికి అలౌ చేస్తారు. ఇంకెక్కడి నుంచి ఫ్రంట్ కి అయితే మేము వెళ్ళిపోతున్నాము. బేసిక్ గా ఇది లోపలికి ఎప్పుడు రాక ఇదేంటి ఇదేంటని చెప్పలేకపోతున్నాను. ఇంకా ఫైనల్ గా చివరికి అయితే వచ్చేసాము. ఇదేనండి ఇక్కడ టోల్ గేట్ లాగా మనీని అయితే తీసుకుంటారు, ఎంట్రీ టికెట్ లాగా. సో ఇంకా ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఇక్కడ టికెట్ పే చేసి లోపలికి అయితే వెళ్ళొచ్చు. మేము వెళ్ళేటప్పుడు అటు నుంచి వెళ్ళాము, వచ్చేటప్పుడు ఇటు సైడ్ నుంచి వస్తాం. మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ టికెట్ అవన్నీ తీసుకుంటారు, ఎందుకులే వచ్చేటప్పుడు షేర్ చేయొచ్చు అని చెప్పేసి అటు నుంచి వచ్చాము. ఇక్కడ నిమ్మకాయలు, అలాగే తినే కొన్ని కొన్ని కూరగాయలు ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లకి చాలా ఎక్కువగా వస్తున్నాయి. మాకు అవసరమైన కొన్ని కొనుక్కుని ఇంకా బయలుదేరిపోయామండి. ఇక్కడ ఒక టెంపుల్ కి సంబంధించి ఇక్కడ కూడా భలే సెట్ చేశారు చూసారా. దీంతో ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఫైనల్ గా ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగిందండి. కాకపోతే ఫస్ట్ టైం వెళ్ళామేమో, నాకే కొద్దిగా అందరితోనూ కలవడం మాట్లాడడానికి తొందరగా కలవలేకపోయాను. కానీ ఎంగేజ్మెంట్ అవన్నీ చాలా బాగా జరిగినాయి, బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫైనల్ గా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాను ఏంటి ఈ విషయాలన్నీ కూడా లైవ్ లో మీతో షేర్ చేస్తున్నాను. సో మిస్ కాకుండా చూడండి.
చూసారు కదండి వీడియో వచ్చేసి జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాము. టైం వచ్చేసి 7 o'clock అవుతుంది. వచ్చిన తర్వాత ఇంకేం వంట చేసుకుంటామని చెప్పేసి వచ్చేటప్పుడే ఫుడ్ అది తీసుకుని వచ్చేసాము. సో ఫైనల్గా ఈరోజు ఈ వీడియోతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. చూసారు కదండి వీడియో వచ్చేసి. I hope ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఒకవేళ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి షేర్ చేయడం అనేది జరుగుతుంది. సో అందుకని ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.